నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
గురుజీ, మనకు దీపావళి అనగానే ఐదు రోజుల పండగగా జరుపుకోవాలని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే మొదటగా ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ధనత్రయోదశి రోజు మనం ఏ రకంగా పూజా విధానాలు ఆచరించాలో వివరించండి.
ధనత్రయోదశి అంటే ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు. క్షీరసాగర మథనం జరుగుతోంది.
ఉమ్.
దానికి రాక్షసులు ఒక పక్క, దేవతలు ఒక పక్క. ఈ వాసుకి అనే సర్పాన్ని తీసుకొని మరి మధ్యలో కవ్వంలాగా మధ్యగా చిలకాలి కాబట్టి ఆ కవ్వానికి లాగా మేరు పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్.
తీరా ఇలా చిలుకుతుంటే అది మేరు పర్వతం సముద్రంలోకి కింద పడిపోతుంది.
ఉమ్.
మళ్ళీ శ్రీ మహావిష్ణువు అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ యొక్క కూర్మావతారంలాగా వచ్చి ఆయన ఆ మేరు పర్వతాన్ని ఇలాగా చిలుకుతుంటే దానిపైన అడ్డుగా ఉన్నారు. అందుకని మేరు పర్వతం కింద పడిపోట్ల.
ఉమ్.
అప్పుడు ఇక ప్రారంభమైనవి మజ్జిగ నుంచి వెన్న వచ్చినట్టుగా అలా కామ కల్పవృక్షం, కామధేనువు, విషము, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవతలు తీసుకున్నారు. విషాన్ని పరమేశ్వరుడు తీసుకున్నాడు. ఇక మహాలక్ష్మి తల్లి పుట్టింది. ఆ మహాలక్ష్మి పుట్టినటువంటి ఈ రోజునే ధనత్రయోదశి రోజున అంటారనమాట. అయితే ఈ దీపావళి అమావాస్యకి చాలా పవర్ ఉంటుందన్నమాట.
ఉమ్.
మంత్రతంత్ర శాస్త్రాలకే కాదు, అసలు మా దే అమావాస్య రోజున అమావాస్యకు మాత్రమే పవర్ ఉంటుంది. దీపావళి అమావాస్యకు మాత్రం మూడు రోజుల ముందు నుంచి పవర్ వచ్చేస్తుంది.
ఉమ్.
అందుకని ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏమండి ఆర్థిక బాధల్లో చాలా ఉన్నామండి అని బా బాధపడుతూ ఉంటారు, చిన్న జీతగాళ్ళు, పెద్ద జీతగాళ్ళు కూడా, ఇండస్ట్రియలిస్టులు కూడా.
ఉమ్. అవును.
సో అటువంటి వాళ్ళకి ఏకైక మార్గము ఈ ధనత్రయోదశి రోజున మహాలక్ష్మి తల్లిని పూజ చేయాలి.
ఏ రకంగా గురుజీ?
చెప్తాను. ఈ యొక్క తెల్లవారుజామున నిద్ర లేచిపోవాలి. సూర్యుడు వచ్చిన తర్వాత లేస్తానంటే కుదరదు. అక్కడే ఫిల్టర్ మొత్తం.
<giggles>
ఎంతమంది ఎవరైతే అట్లీస్ట్ రోజు పడుకుంటారు కదమ్మా ఎనిమిదింటి వరకు, తొమ్మిదింటి వరకు.
అవునవును.
ఈ ఒక్క రోజున తెల్లవారుజామున కొంచెం ముందు లేమంటున్నాం. కొంచెం లక్ష్మీదేవి కావాలంటే అప్పులు తీరాలంటే లేవాలి అంతే. అప్పు ఇస్తానంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకన్నా వెళ్తారు.
ఉమ్.
మరి అప్పు తీర్చడం మహాలక్ష్మీదేవి సూట్ కేసులు పట్టుకొచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆ రోజు తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందు వీళ్ళని బట్టి లేచి తలంటి స్నానం చేయాలి.
ఉమ్.
ఒక టెక్నిక్ ఉంది మళ్ళీ, ఊరికనే తల స్నానం చేసేస్తే సరిపోదు.
ఉమ్.
నువ్వులు కొద్దిగా పెట్టుకోవాలి. నువ్వు నువ్వులు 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 నువ్వులను తీస్తూ నల్ల నువ్వులు పెట్టేసి స్నానం చేసేయాలి.
నువ్వులా? నువ్వుల నూనె? నువ్వులే. అలాను. హుహు.
ఓం శనేశ్వరాయ నమః అనుకోవాలి. శనీశ్వరుడి యొక్క శనీశ్వరుడు న్యాయదేవత. శనీశ్వరుడు ఏం చేస్తాడు? మన కర్మలు ఆ పాత కర్మలు, పాపపు కర్మలు, మంచి కర్మల్ని బట్టి రికమెండ్ చేస్తాడు లక్ష్మీదేవికి. అండ్ లక్ష్మీదేవి అప్పుడు విడుదల చేస్తుంది, రిలీజ్ చేస్తుంది ఫండ్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్ల నువ్వుల్ని లేకపోతే ఇక్కడ ఫిల్టర్ అడు.
హ్మ్.
ముందు తెల్లవారుజామున లేని వాళ్ళు ఓ పది కోట్ల మంది ఉన్నారనుకోండి, ఎనిమిది కోట్ల మంది గ్యారంటీగా లేవరు.
హ్మ్.
లక్ష్మీదేవి కాదు కదా, ఆమె అబ్బొచ్చి అరే నీకు మొత్తం సూట్ కేసుల్లో గోల్డ్ ఇస్తానన్నా పడుకుంటారు మన వాళ్ళకి.
<chuckles>
నిద్రాదేవత అంటే అంత ఇష్టం.
హ్మ్.
కారణం ఏంటో తెలుసా? ఆ నిద్రాదేవత కూడా మహాలక్ష్మీదేవి యొక్క అక్కే జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి.
యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్ని స్మరించుకోవాలి. మహావిష్ణువునే యోగ నిద్రలో పడేసింది ఆఫ్టర్ ఆల్ మానవులంతా.
హుహు.
కాబట్టి నల్ల నువ్వుల దగ్గర కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. అక్కడ కూడా జయించి వచ్చిన వాళ్ళు చక్కగా శుభ్రమైన వస్త్రాలు ధరించి, ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇప్పుడు నువ్వు వేసుకున్న డ్రెస్ లాంటిది మాత్రమే. ఎందువలన డబ్బు కావాలంటే అంతే.
హ్మ్.
రజోగుణ సంపన్నురాలు లక్ష్మీదేవి, రజోగుణానికి ఎరుపు రంగు.
ఆహా!
అందుకే భవానీమాల ఇవన్నీ ఎరుపు కలర్లో ఉంటాయి. తర్వాత ఏం చేయాలా? చక్కగా మహాలక్ష్మీదేవి ముందు కూర్చోవాలా.
హ్మ్.
మాకు తెలియదు అవన్నీ. కలవ పువ్వు మాత్రం పెట్టాలి, తామర పుష్పం పెట్టాలి. మరి దొరకట్లేదండి అంటే కుదరదు.
హ్మ్.
ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమే అది.
ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఆ!
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కొంతమంది ఫిల్టర్డ్. ఎందుకంటే ఒక్క తామర పుష్పం మన వీడియో చూసిన తర్వాత వెయ్యి రూపాయలు అమ్మడం గ్యారంటీ.
<laughs>
కాబట్టి కలవ పువ్వులు, బుట్ట కలవలు, తామర పుష్పాలు ఏవో ఒకటి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, సన్నజాజి, జాజి, నందివర్ధన, గన్నేరు ఈ పుష్పాలతో మహాలక్ష్మి తల్లిని పెట్టుకో.
అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలు కూడా ప్రీతి అంటారు, వాస్తవమా గురుజీ?
అది ఎవరికి?
ఆ!
సరస్వతి దేవికి.
సరస్వతి అమ్మవారికి మాత్రమేనా?
ఓ అంటే అందరిదే సత్వగుణ సంపన్నురాలు కదా.
ఆ!
ఎవరు? పార్వతీదేవి సత్వగుణ సంపన్నురాలు.
ఓకే. హుహు.
ఆమె లక్ష్మీ, సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. తెల్లవ తెల్లవి ఎలాగూ పెట్టాలి అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
అంటే తెలుపు నందివర్ధన చెట్టు ఉంది కదా, కానీ ఎక్కడ దొరుకుతాయమ్మా తెలుపు పువ్వులు?
అవును. హ్మ్.
అసలు దొరకవు నీకు. స్కేర్సిటీ. చెట్లు పెంచుతామా అసలు? ఓనర్లు నిద్ర ఓనర్లు నిద్ర లేచే లోపల కవర్లో పెట్టుకొని పూల దొంగల బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు మొత్తం కోసుకెళ్ళిపోతారు వాకింగ్కి వెళ్తూ.
అట్లా దొంగతనం చేసిన పూలు పూజకి వాడొచ్చంటారా?
ఫలించవు కదమ్మా, వీళ్ళకి తెలియదు పాపం ఎన్నిసార్లు చెప్పినా.
ఆ!
మరి వానరులకు కన్నా కొన్నన్న ఉంచాలి కదా, ఆ కొన్ని ఉంచకుండా కోసేస్తారు వీళ్ళు.
<chuckles> ఆ!
దానివల్ల ఆల్జీమర్స్ అనే వ్యాధి కూడా వస్తుంది. ఇలా దొంగ పువ్వులు ఓనర్కు వదలకుండా కోసేస్తే, కొన్ని వదిలితే ఆల్జీమర్స్ కాకుండా కొంచెం చిన్న రోగం వస్తుంది. ఇవన్నీ శాస్త్రాల్లో ప్రమాణాలు ఉన్నాయి, అందులో డౌట్ లేదు.
హ్మ్.
తర్వాత ఇక పువ్వులు పెట్టేసాం, కలసం పెట్టుకోవాలి మహాలక్ష్మీదేవికి చక్కగా. మా మహాలక్ష్మీదేవులకి షోడశోపచారాలు.
హ్మ్.
పదహారు ఉపచారాలు, ధ్యానం ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి. పూజ గురించి మనం చెప్పక్కర్లేదు. ఇక అష్టోత్తరాలు, శ్రీ శ్రీ మహాలక్ష్మి నమః, నిత్యాయ నమః, ఇలా మహాలక్ష్మి.
హ్మ్.
ఎవరైనా మంత్రానుష్ఠానం చేసుకున్నారనుకోండి గురువుల దగ్గర, ఆ మంత్రాన్ని ఆ రోజు జపించాలి.
హ్మ్.
ఖచ్చితంగా ఎర్రని కుంకుమతో అర్చించాలి. అలాగే గుమ్మడికాయ హారతి ఇవ్వాలి అమ్మవారికి, మహాలక్ష్మి తల్లికి.
అమ్మవారికా? హుహుహు.
ఆ తర్వాత కలశం మాకు ఆనవాయితీ లేదన్న వాళ్ళు మహాలక్ష్మి ఫోటో పెట్టుకోవాలి.
హ్మ్.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం.
హ్మ్.
లేదా అది కూడా చేయలేనండి అనేటువంటి వాళ్ళు సింపుల్ సింపుల్ యుగం కదా, కలియుగం కదా, సింప్లిఫైడ్ ఫార్మ్స్ చూస్తారు.
అవును.
ఓం శ్రీ అయి నమః అలా అలా చేసేసి మహాలక్ష్మి తల్లికి పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి పాయసాన్నాన్ని నివేదన చేయాలి.
హ్మ్. హ్మ్.
స్నిగ్ధౌదన ప్రియ ఆవు నెయ్యిని వెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి వేయకపోతే మళ్ళీ ప్రసాదం అమ్మవారు స్వీకరించదు.
ప్రసాదం పైననా?
ధనత్రయోదశి రోజున ఏ పం ప్రసాదము పాయసానాన్ని మాత్రమే తీసుకుంటుంది.
హుహుహు.
దాని మీద ఆవు నెయ్యి వేయకపోతే స్వీకరించదు.
హ్మ్.
లలితా సహస్రం ప్రమాణం చూసుకోవచ్చు. పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అండ్ స్నిగ్ధౌదన ప్రియ.
హ్మ్.
ఈ రకంగా మహాలక్ష్మి తల్లికి కదంబ పుష్పం తెచ్చుకుంటే ఇంకా ఎక్కువ లక్షల్లో, మరి ఎక్కువ.
కానీ దొరకవు గదా!
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇప్పుడు బ్యా విజయ్ మాల్యా ఇలాంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళకి ఇన్ని వేల కోట్లు పోయినాయండి, తీసేశారండి అంటారు చూసావా, బ్యాంక్ క్యాన్సిల్ చేసేసింది అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ చేసేది ఏంటి, కదంబ పుష్పాలతో పూజ చేస్తారు, వేసుకోవాలి మరి.
ఆ!
ఆ రకంగా అమ్మవారికి హారతిచ్చి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇచ్చేసి నూనె, నువ్వుల నూనెతో మాత్రమే చెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి చేస్తే ఇష్టసిద్ధి కలుగుద్ది.
హ్మ్.
డబ్బులు కావాలంటే మాట్లాడకూడదు, నువ్వుల నూనె.
నువ్వుల నూనె.
ఈ రకంగా మనము అమ్మవారికి చేసి మనం చక్కగా ఈ ప్రసాదాన్ని కదలీ ఫలాలంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ రకంగా ప్రసాదాలన్నీ కూడా పేదవాళ్ళకి పంచాలి.
హ్మ్.
ఇలా కనుక చేసినట్లయితే ఎన్ని వేల కోట్ల అప్పున్నా, ఎన్ని ఇదున్నా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకే అప్పులున్నాయి, వాళ్ళు అందరి దగ్గర వసూలు చేస్తారు, వాళ్ళకే అప్పులు ఉంటాయి, వాళ్ళే మనం చెప్పిన టెక్నిక్స్ ఫాలో అవుతారు.
హ్మ్. అవును.
కాబట్టి జాగ్రత్తగా తగ్గిపోతాయి. ఇకపోతే ఏమండి మరి మేము లేటుగా లేస్తామండి అనే బ్యాచ్ ఉంటుంది.
హ్మ్. ఉంటారు.
లేటుగా లేస్తే కుదరదు. ఇప్పుడు రావి చెట్టు ఉంది, రావి చెట్టులో రెండు రకాల దేవుళ్ళు ఉంటారు. లక్ష్మీదేవి, నారాయణమూర్తి కలిపి పగలుంటారు, డ్యూటీ ఎక్కుతారు. ఎప్పటి నుంచి? సూర్యుడు వచ్చేసిన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు లక్ష్మీనారాయణులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సూర్యుడు వెళ్ళిపోతాడు కదా, సన్సెట్, అప్పుడు లక్ష్మీ విష్ణుమూర్తి దరిద్ర దేవత ఇద్దరు కలిసి ఉంటారు.
హ్మ్. ఆ!
అందుకని ఎవరైతే సాయంత్రాలు పూజ చేస్తారో రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే ఇంట్లో మనం ఆ అసుర సంధ్యావేళలో చేసినప్పుడు ముఖ్యంగా ధనత్రయోదశి రోజున రావి చెట్టుకి సాయంత్రాలు చేసేవాళ్ళు ఉంటారు, దీపం పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలా పెట్టకూడదు అనమాట. సూర్యాస్త సూర్యుడు ఉదయం నుంచి సూర్యుడు అస్తమయంలో మాత్రమే మనము ఇది క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే ధనత్రయోదశి రోజున పూజ రోజున మనకి రావి చెట్టు పూజ కూడా ఒక అంగం అనమాట. ఇక్కడ పూజ చేసేసిన తర్వాత వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవాలి, లేదా రావి చెట్టు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి తొందర తొందరగా పూర్తి చేసేయాలి. సన్ వెలిగిన దగ్గర నుంచి, సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి సన్సెట్, సూర్యుడు అస్తమించే లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసేయాలి. ఇలా కాకుండా మన ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కనుక చేసినట్లయితే మహాలక్ష్మి తల్లి యొక్క నీడే జ్యేష్ఠాదేవి, వాళ్ళ అక్కే సొంత దరిద్ర దేవత. ఆమెను ఆవాహనం చేసినట్టు అవుతుంది.
హ్మ్.
ఆమెను ఆవాహనం చేస్తే ఆమె వచ్చేస్తుంది. అందువలన అప్పుడు ఈ అప్పుల బాధలు ఇంకా ఇవన్నీ కూడా పెరిగిపోతాయమ్మా. ఈ రకంగా మహాలక్ష్మి తల్లిని చేసుకోవాలా. ఈ రోజున మాత్రం బంగారం కొనుక్కుంటాం, ఏది అక్షయ తృతీయలాగా కొనుక్కోవచ్చు, తప్పేం లేదు.
<giggles>
కానీ వాటికంటే ముందు పేదవాళ్ళకి దానం చేయాలా, వికలాంగులకి దానం చేయాలా, చాలా సంతోషిస్తుంది లక్ష్మీదేవి.
హ్మ్.
సన్యాసులకు దానం చేయాలా, ఎంతో కొంత మనము చేసినట్లయితే మొత్తం ఈ పూజా ఫలం డబల్ అవుతుంది.
హ్మ్. ఆ!
వాళ్ళ అప్పులు తీరకపోతే నేను కడతాను అందరు అప్పులు, అందులో డౌట్ లేదు. ఎస్, అందులో డౌటే లేదు. ఎనీబడి can comment, కామెంట్లో చెప్పచ్చు.
మాటిచ్చేస్తున్నారు గురూజీ.
మాట ఖచ్చితంగా మాటకు నిలబడుతున్న నా పేరే సత్యనారాయణమూర్తి, సత్యం, సత్యదేవుడు, అన్నవరం.
గురూజీ, దీపావళి రానే వచ్చేసింది మరికొన్ని రోజుల్లో. అయితే ఇప్పుడు ఈ దీపావళి పండుగని మనం అందరం కూడా దీపావళి అమావాస్య రోజున మాత్రమే విశేషంగా జరుపుకుంటూ ఉంటాము. ఆ రోజున ఏ రకంగా జరుపుకోవాలి, దాంతోపాటు ఐదు రోజులు కూడా మనం విధి విధానాలు ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అంటూ ఉంటారు. అంటే మనకు ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది, నరక చతుర్దశి రెండవ రోజు, మూడవ రోజు దీపావళి అమావాస్య, నాలుగవ రోజు బలిపాడ్యమి, ఐదవ రోజు యమద్వితీయ. మరి ఇవన్నీ కూడా ఆచరించాలి అని అంటే సింపుల్గా ఎవరికి వాళ్ళు చేసుకునే విధంగా మంత్రమా, ఆరాధన ఏదో ఒకటి వివరించండి.
అసలు దీపావళి నా చిన్నప్పుడు, నువ్వు ఎలాగో క్వశ్చన్ అడుగుతావు మీ చిన్నప్పుడా అని, నా చిన్నప్పుడే ఐదు రోజులు చేసేవారు.
<laughs> ఆ!
ఇప్పుడు ఎవడు చేస్తున్నాడు దీపావళి? ఒక్కరోజు, ఒక గంటే.
ఓపికలు తక్కువైపోయినాయి.
అప్పుడు రాత్రి ఒంటి గంట, రెండు మూడు గంటల వరకు మనం చదువుతూ ఉండేవాళ్ళం.
ఆ!
టపాసులు బయట పేలుతా ఉండేవి రాత్రులు.
పండగ పూట కూడా చదివేనా?
రాత్రులు దీపావళి రోజున చదవాలి కదా, మరి మార్కులు రావాలి కదా.
హ్మ్.
అందుకని ఏదో కష్టపడి చదువుతుంటే వీళ్ళు పటాసులు టపా టపా పేలుతా ఉండేవి రాత్రులు. ఏమిట్రా తెల్లారుజామున మూడింటి వరకు రెండింటి వరకు అనుకునేవాడిని. ఇప్పుడు అరగంటలో క్లోజ్ చేసేస్తున్నారు, పిసినారులు అయిపోయారు.
<chuckles> ఆ!
కాబట్టి మంచిదే. ఈ యొక్క దీపావళి రోజున డబ్బులు వచ్చే పని చెప్దాం మనం, ప్రజలకు పనికొచ్చేది చెప్దాం.
ఆ!
ఈ ఐదు రోజులు వరుస పెట్టి కనుక మంచి భక్తితో total devotion, determination and dedication, Mahalakshmi మీద గౌరవం ఉండాలి.
అవును.
ఆవాహయామి అమ్మ విజిత రామ్మ అన్నాం అనుకోండి, మామూలుగా వచ్చారని అనుకుంటే కుదరదు. వచ్చారు కాబట్టి మనం మహాలక్ష్మి తల్లిని పిలిచామని రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం మనం చదివిన మంత్రానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును.
ఆ దేవతలను రమ్మన్నాం, వస్తారో రారో అని అనుకుంటాం. ఇది పెళ్లి కార్డు ఏంటి, ఫ్యామిలీ ఫ్యామిలీ రెండు అంటే వస్తే వస్తారు, లేకపోతే రాదు సెలబ్రిటీలు.
హ్మ్.
అలా అనుకోకూడదు. ఈ సెలబ్రిటీలు వస్తారు, మహాలక్ష్మి తల్లి పిలిచిన వెంటనే వస్తుంది.
హ్మ్.
వచ్చినప్పుడు అమ్మవారు ఇక్కడ ఉంది అన్న గౌరవభావంతో మనం ఉండాలి. That is called as honouring. ఆ తర్వాత మనం మంత్రాలు చదువుతాం, మనకు పూజ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకుంటుందో తీసుకోవట్లేదో అని డౌట్ ఉండకూడదు, ఆనరింగ్.
హ్మ్. హ్మ్.
కాబట్టి మొట్టమొదట ధనత్రయోదశి రోజున సూర్యోదయానికంటే ముందు లేచి ద మహాలక్ష్మి తల్లిని పూజ చేయాలి.
హ్మ్.
ఇది ఫస్ట్ అంగం.
హ్మ్.
రెండవ రోజున నేను చెప్పినట్టు మాత్రమే చేయాలి. సత్యభామ తల్లిని శ్రీకృష్ణ పరమాత్మని పూజ చేయాలి. నరక చతుర్దశి రెండవ రోజు.
రెండవ రోజు.
ఎందుకు? సత్యభామే కదా చంపింది నరకాసురుణ్ణి.
అవును.
అంటే మనకి విడిగా ఉండదు కాబట్టి స రుక్మిణీదేవిని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
రుక్మిణీ సమేత సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామినే నమః అని గుళ్ళన్నిటిలో ఉంటాయి. కాబట్టి మనము సత్యభామని, రుక్మిణి తల్లిని, శ్రీకృష్ణ పరమాత్మల వారిని ఆ రోజు ఖచ్చితంగా నరక చతుర్దశి రోజున చేసి తీరాల్సిందే.
హ్మ్.
భూసూక్తంతో చెయ్యాలి. మాకు రాదండి భూసూక్తం అంటే, పోనీ భూదేవిని భూదేవిని గౌరవించాలి.
హ్మ్.
ఓం భూదేవి అయిన నమః అని మనం చదువుకోవాలి.
ఓకే.
ఇది రెండో రోజు పూజ. ఇక మూడవ రోజు మన దీపావళి.
హ్మ్.
దీపావళి అంటే ఏంటమ్మా?
హ్మ్.
దీపముల వరస. చిన్నప్పటి నుంచి చదువుతున్నాం.
అవును.
ఎక్కడ పెడుతున్నామమ్మా? చిన్నప్పటి నుంచి చదివింది కరెంటు దీపాలు పెడుతున్నాం, నూనె అయిపోద్ది కిలో అని.
<giggles> నీ నీళ్ళ దీపాలు కూడా పెడుతున్నాం.
నీళ్ళ దీపాలు అన్నీ పెట్టేస్తున్నాం. కానీ అందులో నూనె నూనె వేయట్లేదు.
అవును.
మనం ఏం చేస్తున్నాము? కరెంటు దీపాలు, క్రిస్మస్ పండగ పెడతారు కదా అట్లా, అలా క్యాండిల్స్ ఇవన్నీ పెడుతున్నాం.
క్యాండిల్సు. యాక్చువల్‌గా పెట్టాల్సింది నెయ్యి దీపాలు.
నెయ్యి దీపాలు నువ్వుల నూనెతో పెడితే మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది, లేకపోతే రాదు అసలు.
హ్మ్.
దీపావళి పండగే వేస్ట్. కాబట్టి ఎన్ని పెట్టేవారమ్మా? నవావరణలు తొమ్మిది గడపల దగ్గర పెట్టాల.
గడప తొమ్మిది ఎక్కడున్నాయి గురూజీ గడప?
తొమ్మిది తొమ్మిది లేవనుకోండి, మనము ఎన్ని గడపలు ఉంటే అన్ని చోట్ల పెట్టి మిగతావి రెండు రెండు చొప్పున గడపకు రెండు పెడతాం కదా, తులసి కోట చుట్టూ అరేంజ్ చేయాలి మిగతావన్నీ. నవావరణ పూజ అంటాము. అంటే తొమ్మిది దేవికి, మహాలక్ష్మి తల్లికి ఏ పూజ చేసినా సరే తొమ్మిది రెళ్ళు పద్దెనిమిది దీపాలు కంపల్సరీ పెట్టాల్సిందే. పెట్టకపోతే కనుక కిలో నూనె అయిపోతుందని అనుకుని మనం చేస్తే లక్ష్మీదేవి మనల్ని కనికరించదు.
ఇప్పుడు పూజా మందిరంలో పెట్టిన దీపాలతోటే కౌంటా? లేదంటే అవి మినహాయింపుగా వేరే అన్ని కలిపి.
ఈ పూజ అన్నీ కలిపి ఇంట్లో బయట గడప దగ్గర నుంచి ఇంట్లో లోపల అన్నీ కలిపి పద్దెనిమిది.
హ్మ్.
ఇక బయట బయట మరి పెట్టాలి మళ్ళా Deepavali at least minimum eighteen, twenty seven maximum.
హ్మ్. హ్మ్.
ఎవరు పెడుతున్నారు అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు.
గ్రహాలా? హ్మ్.
అసలు ఇంకెక్కువ మాట్లాడితే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పెట్టాలి.
నూనె లేదు కాబట్టి నెయ్యి అయిపోతుందని చెప్పి ఇచ్చేస్తారు. అలా చేసేవారు పూర్వీకులు.
హ్మ్.
కాబట్టే ఒక్కొక్కరికి ఎన్ని ఎకరాలు ఉండేవి? వంద ఎకరాలు, వెయ్యి ఎకరాలు ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఇందిరాగాంధీ వచ్చి సీజ్ ల్యాండ్ సీజ్ ఇలా అలా చేశారు. కాబట్టి ఏంటంటే అమ్మ, మళ్ళీ ఆ ఐశ్వర్యం రావాలి అంటే మనము లక్ష్మీదేవికి పద్దెనిమిది దీపాలు మినిమం పెట్టాలి.
హ్మ్. ఓకే.
కరెంటు దీపాలు ఇవ్వద్దు.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఏమిటి నైవేద్యాలు? నైవేద్యాలు మాత్రం పెడతారు. ఎందుకని? మనమే తింటాం కాబట్టి మనమే తింటాం కాబట్టి అబ్బా ఐదు రకాలు, తొమ్మిది రకాలు, ఏడు రకాలు పెడతాం, మంచిదే.
మనం తినాలి కాబట్టి. హ్మ్.
అందులో మనం తినేసి కొన్ని పేదవాళ్ళకి పంచడం మాత్రం ఇంక్లూడ్ చేయాలి ఇందులో సిలబస్లో. నెక్స్ట్ యమదీపం.
హ్మ్.
మర్నాడు యమదీపము రోజున రావి చెట్టు దగ్గర పగల సమయములో మాత్రమే పెట్టాలి. సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్య ఆస్తమయం లోపల మాత్రమే పెట్టాలా.
హ్మ్.
మళ్ళీ సూర్యాస్తమయం దాటిన తర్వాత పెడితే దరిద్ర దేవత పట్టుకుంటుంది.
ఓకే.
కాబట్టి ఈ మధ్య సమయంలో ఎవరైతే ఈ దీపం వెలిగించి తమ అన్నల్ని తమ ఇంటికి భగినీహస్త భోజనం అని ఉంటుంది చూసావా, చెల్లెళ్ళు భోజనం పెడతారు.
అవును. అవును.
ఈ యమదీపం రోజున అన్నలు చెల్లెల్ని పిలిచి పెట్టాలి భోజనాలు.
పుట్టింటికా?
పుట్టింటికో పోనీ పుట్టింటికి కాకపోతే ఒకే ఊర్లో ఉంటున్నారు కదా, అట్లీస్ట్ విశేషన్నా చేయాలి కదా.
హ్మ్. అవును.
ఏదోలాగా ఈ చెల్లెలు ఈ దీపం పెట్టడం వల్ల అన్నగారు ఆయుర్దాయం ఎక్కడికో వెళ్ళిపోద్ది పైకి.
హ్మ్. పెరుగుతుంది.
Longevity of life.
హ్మ్. హ్మ్.
శని ఆరో ఇంట్లోకి ట్రాన్స్ఫార్మ్ అయిపోతాడు.
హ్మ్.
నవగ్రహాలే మారిపోతాయి. చెల్లెలకి అంత పవర్ ఉంటుంది. చెల్లెలు పెట్టే ఈ పిచ్చన్నలకు తెలియట్లేదు.
హ్మ్.
చెల్లెలు పెట్టే ఏ అదే లక్ష రూపాయలు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చి పంతులు ఏమంటే ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం అనగానే రెండు లక్షలు ఇచ్చేస్తున్నారు. కానీ చెల్లెలకు వంద రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తారు. This is too much. కాబట్టి ఏ ఏ గ్రహాలైతే అరిష్ట స్థానగతాహ అరిష్ట స్థానాల్లో ఉన్నాయో తేషాం గ్రహాణం ఆయా గ్రహాలు శుభ ఏకాదశ పదకొండవ స్థానంలోకి వస్తున్నాయని పంతులు గారు చెప్పినప్పుడు నువ్వు ఇస్తున్నావు. నీ చెల్లి దీపం పెడుతుంటే యమధర్మరాజు సాక్షాత్తు ఆయనే వచ్చి చెల్లెలకు వరం ఇచ్చాడు. తన చెల్లెలైనటువంటి యమునకి ఇచ్చి, నే ఎవరైతే ఈ ఈ యొక్క ఈ రోజున నాకు దీపం పెడతారో చెల్లి, నీ వాళ్ళ అన్నలందరినీ నేను లాంగిట్యూడ్ ఆఫ్ లైఫ్ ఇచ్చేస్తాను, శనిని ట్రాన్స్ఫార్మ్ చేస్తాను.
యమునాదేవికి. హ్మ్.
I will order the Saturn to enter into the sixth house of the birth chart అని చెప్పాడు. మామూలు ఈ గోచారం కాదు, బర్త్ చార్ట్లోనే మార్చేస్తానన్నాడు యముడు. కాల్స్ రెఫర్ చేసుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ అండ్ లాస్ట్ పండగ యమదీపం అయిపోయింది, బలిపాడ్యమి.
బలిపాడ్యమేనా?
ఈ బలిపాడ్యం ఏంటండి? మనవాడు ఎవరు? బలిచక్రవర్తి అంటే కాంపిటీషన్ ఉంటుంది. కర్ణుడు కాంపిటీటర్ ఈయన.
హ్మ్.
కర్ణుడేమో బలి బలి ముందా కర్ణుడి ముందా? బలి చక్రవర్తి ముందు. వీళ్ళు దానాల మీద దానాలు చేసేస్తున్నాడు ఆయన. కర్ణుడు ఆయన చూసి కాపీ కొట్టి ఈయన కూడా మొదలెట్టాడు.
హ్మ్.
ఆయన చూసి మిగతా వాళ్ళందరూ దాన ధర్మాలు మంచి మంచిదే, పరిణామం మంచిది, దాన ధర్మాలు చేయాలి. బలి చక్రవర్తికి ప్రైడ్ వచ్చింది, అహంకారం లైట్గా. విష్ణుమూర్తి వచ్చాడు రా నాయన, విష్ణుమూర్తి ఇస్తున్నాడంటే, ఇప్పుడు నేనున్నానమ్మా, నన్ను ఇంటర్వ్యూకి పిలిచావు గౌరవంగా.
హ్మ్.
ఇప్పుడు నేను విజితమ్మ పిలిచింది, అన్నీ తెలుసు నాకు, అందరికీ గెస్టులందరికీ తెలుసు నువ్వు మంచి జ్ఞానం, పదిహేను వందల మంది గెస్టులను ఇంటర్వ్యూ చేసిన ఘనత నీది. మరి మేమేదో పెద్ద ఏదో పిలిచింది, మాకే తెలుసు శాస్త్రాలు అని మేము పెద్ద బిల్డప్ ఇస్తే నవ్వుకుంటావు, ప్రేక్షకులు కూడా నవ్వుకుంటారు. ప్రేక్షకులు లక్షల లక్షల వీడియోలు చూస్తారు, వీళ్ళకి తెలుసు. కాబట్టి అలా అనుకోవాలా, మేము భయపడుతూ చెప్పాలమ్మా ప్రజలకు ఉపయోగపడాలా, సొసైటీకి రిఫార్మ్ చేయాలని. అలా బలిచక్రవర్తి ఏమనాలా, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దానానికి వచ్చాడు, అయ్యి బాబోయ్ తప్పు కదా, ఈ లోకాలకు అధినాయకుడు ఆయన, ఆయన సృష్టించిన భూమిలో ఆయనకి నేను దానం చేస్తాను మూడు అడుగులు ల్యాండ్, ఎంత తప్పు అని స్వామివారి పాదాల మీద పళ్ళ. అదే వాళ్ళ తాత ప్రహ్లాదుడు ఏమంటాడు తెలుసా, ఆయన్ని బంధించి పడేశాడు విష్ణువు, తాళ్లతో బంధించేసి పాతాళ లోకంలో పడేస్తే ఏమైనా ఎనీ అబ్జెక్షన్ ప్రహ్లాద అని అడుగుతాడు Vishnumurthy. No Swami, you will never do mistake, ఎప్పుడు నువ్వు తప్పు చేయవు. అందువలన నువ్వు వాడి ఇంద్ర పదవి ఇచ్చింది నువ్వే, శుక్రాచార్యుడి రూపంలో వచ్చి హోమాలు యజ్ఞాలు చేయించావు, ఇంద్ర పదవిని ఇచ్చావు, ఇంద్రుడిని జయించేలా చేశావు. మళ్ళీ ఇప్పుడు వచ్చావు, వాళ్ళు అహంకారం వచ్చింది కాబట్టి ఆ పదవి నుంచి భ్రష్టత్వం చేసి పాతాళ లోకంలో పడేశావు. అయినా నువ్వేం అన్యాయం చేసావు స్వామి, పాతాళ లోకానికి రాజ్యాన్ని చేశావు, రాజుని చేశావు. అలాగే పాతాళ లోకం గేట్ కీపర్గా మహా శ్రీమన్నారాయణమూర్తి కా వాచ్మెన్ అయిపోయి సెక్యూరిటీ డ్యూటీ చేశాడు పాపం, ఇప్పుడు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటాడు అనుకుంటున్నావా? పాతాళలోకంలో బలిచక్రవర్తి వాచ్మెన్ ఆయన. పోస్టులు మారిపోతాయి అమ్మా, పురాణాలు చదువు కావలిస్తే, లేదా మన గురువుగారులను అడుగు. కాబట్టి బలిచక్రవర్తి ఒక కోరిక కోరికాడు, మహాలక్ష్మి దీపావళి ఐదు రోజులు పండగ చేసేవాడు బలిచక్రవర్తి మంచి డెడికేషన్తో. అందువలన ఆయనకి ఎక్కడ లాస్ వచ్చింది, వేసేసాడు ఇంద్రుడిని తీసుకెళ్లి దేవలోకంలో, ఆయన దించేసాడు, ఇంద్రుడు పారిపోయాడు. మళ్ళీ పాతాళలోకంలో దానం దానం చేశాడు శ్రీ మహావిష్ణువుకి. ఆ దానం ఏమిటి, మూడు అడుగుల నేల అడిగాడు. ఈ పిచ్చోడు ఏమనుకున్నాడు, మూడు అడుగులే కదా ఏంటి ఇంత చిన్న కుర్రాడు వచ్చాడు, మూడు మూడు పాదాలు అడుగుతున్నాడు అనుకున్నాడు. ఆయన మహావిరాట్ అయి దేశముదురు విష్ణుమూర్తి అంటే మొత్తం ఆకాశమం భూమంతా ఒక పాదం పెట్టేశాడు, ఆకాశమంతా ఒక పాదం పెట్టేశాడు. ఇంక అయిపోయినాయి. ఇంక మూడో పాదం ఎక్కడ పెట్టాలరా బాబు అని అడిగితే మాట ఇచ్చేసావు సత్యనారాయణమూర్తిలాగా అంటే నా తల మీద పెట్టేసేయండి సార్ అన్నాడు. పెట్టేశాడు. పెడితే పెట్టేశాడు. ఏం చేశాడు, ఒక తొక్కు తొక్కేశాడు, పాతాళలోకం తొక్కేశాడు. వాళ్ళ ఆవిడ వచ్చింది, స్వామి what is this, నీ భక్తుడు ఆయన, నీకు నిరంతరం నారాయణ నామ జపం చేశాడు, దాన ధర్మాలతో చేశాడు, ఇది అన్యాయం కదా స్వామి తొక్కేసావంటే. ఏమన్యాయం చేసావమ్మా, ముందు చూడకుండా వెనక ముందు చూడకుండా వచ్చేస్తావు ఫైటింగ్కి, ఏమన్యాయం చేశాను, పాతాళ లోకానికి రాజును చక్రవర్తిని చేశాను. చూడు ఎన్ని వరాలు ఇస్తాడో మనం విష్ణుమూర్తి. ఒకటి పాతాళ లోకానికి ఇచ్చాడు, రెండోది తన భార్య అయినటువంటి మహాలక్ష్మి తల్లి నేను పూజ చేసుకుంటానంటే ఫిజికల్ ఫామ్లో పూజ చేసుకుంటానంటే ఉండు, ఫిజికల్ ప్రజెన్స్ పాతాళ లోకంలోనే ఉండు అని చెప్పి మహాలక్ష్మి తల్లిని అక్కడే ఉండు. ఇప్పుడు లక్ష్మీదేవి వైకుంఠంలో లేదు.
మూడోది, నేను సెక్యూరిటీ గార్డులా నీకు ఉంటాను రా నాయనా, నువ్వు పరిపాలన చేసేంత వరకు, ఎప్పుడు మళ్ళీ కల్పం రావాలా అన్నాడు. మూడు వరాలు ఇచ్చేశాడు. నాలుగో వరం ఏమి ఇచ్చేశాడు బలిచక్రవర్తికి? నువ్వు ఇంద్రుడు అవుతావు నాయనా. అప్పుడు మన సప్త చిరంజీవులు ఆంజనేయ స్వామి వారు ఆ అప్పుడు నవమ బ్రహ్మ అవుతాడు. సో ఈ విధంగా ఇన్ని వరాలు ఇచ్చాడు. ఇది కూడా జరిగింది ఏ రోజునమ్మా? బలిపాడ్యమి రోజున. కాబట్టి ఎవరైతే ఈ రోజున స్పెషల్ పూజలు ఏం చేసే అక్కర్లా, ఐదు రోజులు మాత్రం దీపాలు పెట్టాలమ్మా. పద్దెనిమిది దీపాలకు తగ్గకుండా ఐదు రోజులు పెట్టాల్సిందే. లక్ష్మీదేవికి పూజ చేయాల్సిందే ఐదు రోజులు కూడా. సూర్యోదయానికంటే ముందు లేవాల్సిందే. నైవేద్యాలు మీ ఇష్టం, పాయసాన్నం మాత్రం అందులో కంపల్సరీ ఉండాలి. స్నిగ్ధౌదన ప్రియ అన్నిటి మీద ఆవునెయ్యి వేయాలి. పువ్వులు మీ ఇష్టం, ఆ సీజన్లో దొరికేటటువంటి సుగంధ పుష్పాలు, చందనము, కుంకుమ, పుష్పాలు అన్నీ వేసేసి ఆ మహాలక్ష్మి తల్లికి మనం పూజ చేసుకున్నట్లయితే ఈ ఐదు రోజుల్లో ఎన్ని అప్పులున్నా అన్ని తీర్చేస్తాడు విష్ణుమూర్తి. ఆదాయం ఇచ్చేస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు, క్యాంపస్ ఇంటర్వ్యూలు సెలెక్ట్ కావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు, ముఖ్యంగా యుఎస్ వాళ్ళు, వాళ్ళు జాబ్ రావట్లేదు సార్, ఇప్పుడు యుఎస్ సిటిజన్షిప్ ఉందా నీకు అని తోసేస్తున్నారు. మాకు స్టూడెంట్ వీసా ఉందంటే స్టూడెంట్ ఇది వీసా సిటిజన్షిప్ అని అడుగుతున్నారు అన్న వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. So through out the world ఈ రోజున కనుక ఈ ఐదు రోజులు సింపుల్ సింపుల్ పూజ ఇది. ఈ ఐదు రోజులు కనుక నిత్యం మీ ఇంట్లో చేసుకున్నట్టే ఆ రకంగా చేసుకుంటే సమస్త రోగ బాధలు పోతాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, కష్టాలు పోతాయి, దొంగల బెడద ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు ఉండవు. అసలు వాళ్ళు వీళ్ళ ఇంట్లో కొనుక్కున్న బంగారం రేటు కూడా ఎక్కడికో వెళ్ళిపోద్దమ్మా. ల్యాండ్స్ వీళ్ళ పేర్ల మీద కొనుక్కున్నవి, షేర్లు వీళ్ళ మీద డౌన్ అయిపోయినాయండి, మా షేర్లు డౌన్ అయిపోయినాయండి కంపెనీస్ అంటున్నారు. ఇవన్నీ రేజ్ అయిపోతాయి. ఇది సత్యము, ఇది నిత్యము, ఇది నా మాటమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.